గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst Appsani Rajesh గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్. ఇప్పుడు చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ గారు ఒక పీటీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏంటి అంటే మాజీ సీఎం ఎక్కడ ఛత్తీస్గఢ్ మాజీ సీఎంతో పోల్చుతూ ఇట్లా ప్రజల ఆంక్షలు తీర్చే విధంగా కాకుండా నియోజకవర్గాలకి ప్రొవైడర్ మోడ్గానే వర్క్ చేశారు. సో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే ఛాన్సే లేదు అని అంటున్నారు. మరి దీనికి ఏం చెప్తారు?
ఈ వ్యాఖ్యలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి వైరిపక్షాలుగా ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించే ప్రజా సంఘాలు, రాజకీయ విశ్లేషకులు చాలామంది కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఈ మిగిలిన వాళ్ళు ఎవరు ఏ విధంగా ప్రస్తావించినా అది పెద్ద చర్చనీయాంశం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శే చేస్తారు కాబట్టి. కానీ ఇవాళ ప్రశాంత్ కిషోర్ ఈ అంశాన్ని ప్రస్తావించేటప్పటికి అదొక చర్చనీయాంశమైంది, కీలక అంశంగా ఇవాళ ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు.
అవును.
ఎందుకనంటే అసలు ఎవరు ఈ ప్రశాంత్ కిషోర్? 2014లో ఒకసారి ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చేతిలో వైసీపీ ఓడిపోయి ఆ రోజు అధికారం చేజిక్కించుకోబోతున్నారు అనుకున్న స్థాయి నుంచి ప్రతిపక్షానికి పరిమితం అయ్యారో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు ఆయన తనకు ఒక సర్వీస్ ప్రొవైడర్గా, అంటే ఎన్నికల సెఫాలజిస్టు లేదు వ్యూహకర్త, స్ట్రాటజిస్టు, ఏ పేరైనా పెట్టని, తనకి అంటే తన పార్టీకి సర్వీస్ ప్రొవైడర్గా ప్రశాంత్ కిషోర్ గారిని ఎంపిక చేసుకున్నారు. 2014 నుంచి 19 మధ్య జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ పార్టీకి వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ అందించిన సర్వీసెస్ 2019 ఎన్నికల్లో వైసీపీ పార్టీ సాధించిన ఘన విజయం వెనక 100కి 100 పాళ్ళు ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు ఖచ్చితంగా పనిచేసాయి అనేది వాస్తవం.
అవును.
అంటే ఆ రోజున ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అమలు చేస్తున్న లేదు ఆ పార్టీ రచిస్తున్న అభివృద్ధి ప్రణాళికలు, ఆ క్యాబినెట్ తీసుకుంటున్న నిర్ణయాలు, ఆ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం, ఇవేవి ప్రజల్లో చర్చనీయాంశం కాల. ఆ రోజు ప్రజల్లో చాలా కీలకంగా చర్చనీయాంశమైంది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జరిగిన ప్రచారం. అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ పాలన కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న విమర్శలు ఎక్కువ చర్చనీయాంశంగా మారినాయి. అంటే ప్రజలలో పాజిటివిటీ కన్నా నెగిటివిటీ చాలా బలంగా ముద్ర వేయగలిగే స్థాయిలో ప్రశాంత్ కిషోర్ గారు చాలా వ్యూహాత్మకంగా ప్రచారం చేయించగలిగారు.
సోషల్ మీడియా ద్వారా, వ్యూహకర్తల ద్వారా, వాళ్ళ అధికార ప్రతినిధుల ద్వారా, రకరకాల ప్రచారాల ద్వారా ప్రజలలో చంద్రబాబు నాయుడు గారిని ఒక విఫల ముఖ్యమంత్రిగా చిత్రీకరించగలిగారు. 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన ఆంధ్రప్రదేశ్ విభజిత రాష్ట్ర చరిత్రలో ఒక విఫల ప్రయోగంగా చిత్రీకరించగలిగారు. వాస్తవంగా అది విఫల ప్రయోగమా, వాస్తవంగా ఆ ప్రభుత్వం ఫెయిల్ అయిందా అని అంటే 100కి 100 పాళ్ళు కాదని చెప్పగలుగుతాం మనం. అయినా సరే ప్రజల్లో ఆ అభిప్రాయాన్ని ఆ అభిప్రాయం గూడుకట్టుకునే విధంగా చాలా విస్తృతంగా ఆ ప్రచారాన్ని తీసుకెళ్లారు. ఆ తీసుకెళ్లిన నేపథ్యంలో అంతిమంగా లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ 2019 ఎన్నికల్లో ఘన విజయం సాధించగలిగింది. ఆ ఎన్నికల్లో ఇదే ప్రశాంత్ కిషోర్ గారు చాలా స్ట్రాటజికల్గా తెలుగుదేశం పార్టీ సంకల్పించిన రాజధాని నిర్మాణాన్ని, అంటే విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, అంటే ఇప్పటికీ ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ నగరం అంటూ లేని గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, అటువంటి రాష్ట్రంలో ఒక నగర నిర్మాణానికి, రాజధాని నిర్మాణానికి పూనుకున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దక్కాల్సిన క్రెడిట్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్ట్రాటజికల్గా ఏం చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాజధాని తన కులం వారి సంక్షేమం కోసం ఏర్పాటు చేశారు, ఇది రాష్ట్ర సంక్షేమం కోసం కాదు, చంద్రబాబు నాయుడు గారి కుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన రాజధాని, అది అమరావతి కాదు, అది కమ్మరావతి అని చెప్పని, అంటే 5 కోట్ల మంది ప్రజల విస్తృత ప్రయోజనాల కోసం జరుగుతున్న రాజధాని నిర్మాణాన్ని ఒక కులం అనే ఒక చిన్న పాకెట్కి పరిమితం చేయగలిగారు. అంటే ఆ విధమైన వ్యూహాలు ప్రశాంత్ కిషోర్ గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి లాభించినాయి. ఇలా రకరకాల ప్రచారాల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన ముఖ్యమంత్రిత్వం జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేక హోదా సాధించలేని నిస్సహాయుడిగా, జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా సాధించగలిగే వీరుడిగా, ప్రజల్లో ఆయన ఒక పోరాట తత్వం ప్రదర్శించగలిగే ధీరుడిగా పోర్ట్రేట్ చేయగలిగారు.
అవును.
యువత యాస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే నాయకుడిగా, యువతరానికి ఒక ఐకానిక్గా ఆయన్ని ఒక బలమైన ముద్ర యువతరంలో వేయగలిగారు. మహిళలలో మద్యపాన నిషేధం చేయడం ద్వారా తమ కుటుంబాల్లో తాము ఎదుర్కొంటున్న ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఈ మద్యం అనే రక్కసి ద్వారా ఎదుర్కొంటున్న సంక్షోభాన్ని పరిష్కరించగలిగే నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని పోర్ట్రేట్ చేయగలిగారు. ఇట్లా ఒక్కొక్క వర్గం, ఈ ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకు చేరువ చేశారు. అంటే ఇక్కడ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదో కొన్ని సంక్షేమ పథకాలు, ఆ సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కొంతమందికి ఉచితంగా ఇచ్చే డబ్బులు ఒక్కటే ప్రాతిపదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపిక జరగల.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వివిధ వర్గాల ప్రజలకు చేసిన వాగ్దానాలు, ఆ ప్రజల్లో పెరిగిన ఆశలు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెరిగిన నమ్మకం, ఆనాటి ప్రభుత్వం మీద ఏర్పడ్డ అపనమ్మకం, ఇవన్నీ కలగలిసి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి దోహదం చేసినాయి. ఇదే అంశాన్ని వాళ్ళ ప్రశాంత్ కిషోర్ గారు ప్రస్తావిస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి విజయం దక్కింది వాస్తవమే. 151 స్థానాలతోటి 175 స్థానాలు ఉన్న సభలో 151 స్థానాలతోటి ఘన విజయం దక్కింది వాస్తవమే. 25 పార్లమెంటు స్థానాలు ఉన్న దగ్గర 22 స్థానానికి దక్కింది వాస్తవమే. వీటిని ఉపయోగపెట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసం కృషి చేయాల్సిన దగ్గర రాష్ట్రానికి ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం, పరిశ్రమలు రప్పించడం, ఉపాధి కల్పించడం, ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెంచడం, చేసిన మద్యపాన నిషేధ వాగ్దానాన్ని అమలుపరచడం, ఉద్యోగులకు చేసిన మెరుగైన పిఆర్సీ, క్రమం తప్పకుండా డిఏ, ఇట్లాంటి రకరకాల వాగ్దానాలన్నీ అమలు పరుచున్నట్టయితే ఆ రోజున సంక్షేమం ఈ స్థాయిలో అందినా అందకపోయినా ప్రజలు పరిగణలోకి తీసుకోరు. ఎందుకంటే ప్రజలకి కావాల్సింది మాకు 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో ప్రభుత్వం నుంచి వచ్చే 5,000 10,000 డబ్బులు కాదు కావాల్సింది. వాళ్ళకి వాళ్ళ బిడ్డలకు ఒక మంచి ఉపాధి కావాలి, శాంతి భద్రతలు కాపాడబడుతుండాలి, మెరుగైన జీవన ప్రమాణాలు ఉండాలి, అదే సందర్భంలో సివిక్ కమ్యూనిటీస్ బాగుండాలి, లైఫ్ స్టాండర్డ్స్ అంటే అన్ని హంగులతో కూడిన జీవన ప్రమాణాలు మెరుగవ్వాలి. ఇది ప్రజలు కోరుకునేది. ఇవాళ ఏమైపోయింది? కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది, పర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గింది. అంటే when compare to southern states, మిగిలిన దక్షిణాది రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ పెరగాల్సిన దగ్గర తగ్గింది. అదే సందర్భంలో ఇవాళ పక్క రాష్ట్రాలతో పోల్చి చూసినప్పుడు 10 రూపాయలకి ఎక్కువ పెట్రోల్ డీజిల్ అమ్ముతూ ఉన్నారు. 8 సార్లు కరెంటు ఛార్జీలు పెరిగినాయి, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయి, రేషన్ ధరలు పెరిగినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను ఇంపోజ్ చేశారు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి. ఇట్లా ప్రతి అంశంలో ప్రజల మీద పన్నుల మోత పెరిగింది. అదే సందర్భంలో సివిక్ కమ్యూనిటీస్ పరంగా, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా చూసుకుంటే చాలా అధ్వాన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇట్లా పాలనా పరంగా మెరుగైన వసతులు కల్పించాల్సిన దగ్గర విఫలం చెందారు, ప్రజలకి మెరుగైన జీవన ప్రమాణం అందించడంలో విఫలం చెందారు, శాంతి భద్రతలు కాపాడాల్సిన దగ్గర ఇవాళ ఒకసారి క్రైమ్ రేట్ చూసుకుంటే నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారమే అధ్వాన్న స్టాటిస్టిక్స్ కనిపిస్తూ ఉన్నాయి. రైతు ఆత్మహత్యల పరంగా కానీ, కౌలు రైతుల ఆత్మహత్య పరంగా కానీ, ఉమెన్ ట్రాఫికింగ్ పరంగా కానీ, మైనర్ బాలికల మీద అత్యాచారాల పరంగా కానీ చాలా అధ్వానపు నెంబర్స్ కనిపిస్తూ ఉంటున్నాయి. ఇవి కాదు ప్రజలు కోరుకున్నది. వీటి కోసం కాదు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసింది. జగన్మోహన్ రెడ్డి గారు నేను సంక్షేమ పథకాలు విడుదల చేస్తా ఉన్నా, ప్రజలకి మేలు చేస్తా ఉన్నా కాబట్టి నేను మళ్ళీ ఎంపిక అవుతాను అనుకుంటున్నారు. ఇవి కాదు ప్రజలు ఆశించింది. ఆ రోజు ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు వేరు, ఆయన సృష్టించిన భ్రమలు వేరు, ఆయన మీద పెట్టుకున్న నమ్మకం వేరు. అటువంటి ఎలివేషన్ మేము ఆయన గురించి ఇచ్చాం. కానీ దాన్ని నిలుపుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆయన ఒక్క సంక్షేమ మంత్రమే నన్ను అధికారానికి చేరువ చేస్తానని భావిస్తున్నారు. ఇది ఒక్కటే చెల్లుబాటు కాదు. ప్రజలు కోరుకుంటున్న సర్వతోముఖాభివృద్ధి, అంటే సంక్షేమంతో పాటు సైమల్టేనియస్గా డెవలప్మెంట్ కూడా జరగాలి. ఆ డెవలప్మెంట్ ఫ్రూట్స్ ప్రజలకి చేరాలి. అంటే ఒక ఇండస్ట్రీ వస్తే ఆ ఇండస్ట్రీ వల్ల ఎంప్లాయ్మెంట్ పెరిగితే, ఆ ఎంప్లాయ్మెంట్ వల్ల మార్కెట్ పొటెన్షియాలిటీ పెరిగితే, మార్కెట్ ప్రాస్పెక్ట్స్ పెరిగితే, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరిగితే, తద్వారా ఒక ఆరోగ్యకర వాతావరణంలో ఒక ఆరోగ్యకర ఎకానమీ డెవలప్ అవుతుంది. ఇది మేము ఆశించాం, ఇది మేము జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టుకున్న నమ్మకం, ఇది అమలు జరగటం లేదు అన్న భావన ఇవాళ సమాజంలో బలపడింది వాస్తవం. దాన్నే రిఫ్లెక్ట్ చేస్తూ ఇవాళ ప్రశాంత్ కిషోర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రొవైడర్గా మిగిలిపోతున్నారు, ప్రొవైడర్గా మిగిలిపోవడానికి ఆయన కింగ్ కాదు, ఆయన లీడర్గా ఆయన బిహేవ్ చేయటం లేదు అని చెప్పని వ్యాఖ్యానించడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు ప్రధానంగా ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు, మీడియా సంస్థలు, రాజకీయాల గురించి అవగాహన ఉన్న విశ్లేషకులు ఏ అంశాలను అయితే ప్రస్తావిస్తున్నారో దాన్నే రిఫ్లెక్ట్ చేస్తూ మరొకసారి ప్రశాంత్ కిషోర్ గారు కూడా అదే అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు ఈ లోపాన్ని అధిగమించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఆయన మీద పెరుగుతున్న ఈ విమర్శల నేపథ్యంలో వాటికి స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఏ పరిస్థితుల్లో ఏ పరిణామాల నేపథ్యంలో ఆయన తను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోయానని చెప్పిన స్పష్టతతో కూడిన వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేదు అని అంటే ఖచ్చితంగా ఏ ప్రజలైతే అంతటి భారీ విజయాన్ని కట్టబెట్టారో అదే ప్రజల నుంచి తిరస్కారాన్ని ఎదుర్కోవటానికి కూడా ఆయన సంసిద్ధం అయి ఉండాల్సిన అవసరం ఉంటుంది.
సో ఇప్పుడు ఏవైతే పథకాలు మేబీ అన్ని అమలు చేయకపోవచ్చు కానీ కొంతమేర అయితే అమలు పరిచారని అంటున్నారు. లైక్ ఎలా అంటే అమ్మఒడి అని, లేదు అంటే ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ కొంచెం ఫలితం ఉంది, ప్రయోజనం పొందారు ప్రజలు అంటున్నారు. దానికి ఏం చెప్తారు?
ఇక్కడ నేను చెప్తుంది అదే. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున సంక్షేమ పథకాలతో పాటుగా సైమల్టేనియస్ డెవలప్మెంట్ గురించి కూడా అష్యూర్ చేస్తున్నారు. ఇవాళ సంక్షేమం అనేది ఒకసారి మనం గుర్తు చేసుకుంటే 2019 ఎన్నికలకు ముందు 2019 ఏప్రిల్ 11 తారీఖు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. జనవరి నెలలో చంద్రబాబు నాయుడు గారు అప్పటి వరకు అమలు జరుగుతున్న 1000 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేశారు. అప్పటి వరకు అమలు జరుగుతున్న వికలాంగులకు సంబంధించిన 1500 రూపాయల పెన్షన్ 3000 రూపాయలు చేశారు. ఫిబ్రవరి నెలలో 93 లక్షల మంది డ్వాక్రా మహిళలకి ఒక్కొక్కరికి 10,000 రూపాయలు చొప్పున 9,300 కోట్ల రూపాయలు నగదు డిస్ట్రిబ్యూట్ చేశారు. అంటే ఒక కుటుంబంలో 2 ఓట్లు 3 ఓట్లు ఉంటాయి అనుకుంటే ఒక్కొక్క ఓటుకి 2-3 వేల రూపాయలు ముట్టినట్టే లెక్క. అధికారికంగా ప్రభుత్వం వైపు నుంచి నగదు ముట్టింది వాళ్ళకి 10,000 రూపాయలు ఒక్కొక్క డ్వాక్రా మహిళకి 93 లక్షల మందికి ఇచ్చారు. మార్చి నెలలో ప్రతి రైతు అకౌంట్లో అన్నదాత సుఖీభవ పేరిట 15,000 రూపాయలు డిపాజిట్ చేశారు. అంటే జనవరిలో ఒకటి, ఫిబ్రవరిలో ఒకటి, మార్చిలో ఒకటి భారీ సంక్షేమ పథకాలు ప్రజలకి క్యాష్ ఇన్సెంటివ్స్ రూపంలో అందినాయి. కానీ ఏప్రిల్ నెలలో జరిగిన ఎన్నికల్లో ఎటువంటి తీర్పు వచ్చింది?
అన్ని సందర్భాల్లో సంక్షేమం మంత్రం ఒక్కటే పనిచేయదు. అంటే సైమల్టేనియస్ డెవలప్మెంట్ అవసరం. ఇవాళ ప్రజలు ప్రతి సందర్భంలో ఎవరో ఒకరి దగ్గర నుంచి మాకు ఆయాచితంగా మాకు ఒక 5,000 10,000 రావాలని చెప్పని కోరుకోరు. ఆత్మవిశ్వాసంతో మా కాళ్ళ మీద మేము నిలబడాలి, చదువుకున్న మా బిడ్డలకి వాళ్ళ స్వయం శక్తితోటి జీవితంలో స్థిరపడగలిగే ఉపాధి అవకాశాలు దక్కాలి, మెరుగైన సమాజంలో మేము జీవించాలి, మాకు ప్రాపర్ సివిక్ కమ్యూనిటీస్ ఉండాలి. అంటే జస్ట్ లైక్ మాకు అన్ఇంటరప్టెడ్ పవర్ ఉండాలి, సరసమైన ధరకు పవర్ ఉండాలి, ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండాలి, డ్రైనేజ్ ఫెసిలిటీ బాగుండాలి, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉండాలి, పబ్లిక్ హెల్త్ అందుబాటులో ఉండాలి. కామన్ మ్యాన్ కోరుకునే సివిక్ కమ్యూనిటీస్ ఇవన్నీ కూడా వీటిని ప్రొవైడ్ చేయగలగాలి ఏ ప్రభుత్వం అయినా కూడా. అంతే తప్ప ప్రతి సందర్భంలో కూడా ప్రజలు బిచ్చగాళ్ళలాగా ప్రభుత్వం ఏ రోజు ఏ బటన్ నొక్కి మా అకౌంట్లోకి ఏం డబ్బులు వేస్తా అని చెప్పని ఎదురు చూసే పరిస్థితిలో ప్రజలు ఉండరు. సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉంటారు కొంతమంది, వాళ్ళు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల లాయల్టీ ప్రదర్శిస్తే ప్రదర్శించవచ్చు. కానీ సమాజంలో ఉన్న 100కు 100 మంది ఈ సంక్షేమ పథకాల లబ్ధిదారులే కాదు కదా. ఇవాళ ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారుల పేరిట కూడా దాని గురించి కూడా చాలా విస్తృతమైన చర్చ ఉంది. అంటే సమాజంలో ఏ ఏ వర్గాలకి ఏ ఏ పథకాలు అందుతూ ఉన్నాయి, అందులో సహజంగా ఆయా వర్గాలకు సంబంధించిన జనాభా ఎంత ఉన్నారు, అందులో ఎంతమందికి అందుతున్నాయి అనేది కూడా చాలా విస్తృతంగా చర్చ ఉంటుంది. మనం తెలంగాణలో చూసాం, మనం దళిత బంధు పేరిట కేసీఆర్ గారు కొంతమందికి ఒక్కొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇచ్చారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ 10 లక్షల రూపాయలు అందుకున్న వాళ్ళు 1000 మంది ఉంటే దక్కనాళ్ళు 99,000 మంది ఉన్నారు. ఎప్పుడైనా సరే ఏమవుద్ది, 10 లక్షల రూపాయలు ఒకే కుటుంబానికి వచ్చే బదులు తలా ఒక 50,000 చొప్పున 20 కుటుంబాలకు ఇస్తే వేరేది. కానీ ఒకరికి 10 లక్షలు వచ్చి 99 మందికి రానప్పుడు ఈ 99 మందికి వీళ్ళ మీద జలస్ ఉంటుంది డెఫినెట్గా.
ఉంటుంది.
అప్పుడు అది ప్రభుత్వానికి ప్రతికూలంగా మారతాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎదురవుతున్న పరిస్థితులు అయ్యే. సంక్షేమ మంత్రం ఒకటే అన్ని సందర్భాల్లో సర్వరోగ నివారణ కాదు.
ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ప్రశాంత్ కిషోర్ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఓడుతారా లేదంటే గెలుస్తారా అనేది ప్రజల చేతుల్లో ఉంది. Thank you so much sir.